ప్రధాని మోదీ నాయకత్వంలో భారత్కు ప్రపంచవ్యాప్తంగా ప్రత్యేక గుర్తింపు వచ్చిందన్నారు టీడీపీ అధినేత చంద్రబాబు. 2047 నాటికి ప్రపంచంలో నెంబర్ 1గా భారత్ మారుతుందన్నారు. పేదరికం లేని సమాజం కోసం ఎన్టీఆర్ కలలు కన్నారని, పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్యంతో ఇది సాధ్యం చేయొచ్చన్నారు బాబు. 50 ఏళ్ల సినిమా ప్రస్థానం పూర్తి చేసుకున్న సందర్భంగా శిల్పకళా వేదికలో జరిపిన మురళీమోహన్ సన్మాన కార్యక్రమంలో బాబు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి హాజరైన మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడును కూడా పద్మ విభూషణ్ వచ్చిన సందర్భంగా సన్మానించారు.
నరేంద్ర మోడీ గారు కూడా ప్రధానమంత్రిగా భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లోనే ప్రమోట్ చేస్తూనే ఇండియాని, ఇండియన్స్ని అంతర్జాతీయంగా బ్రహ్మాండంగా ప్రమోట్ చేశారు. దీనివల్ల విజిబిలిటీ వచ్చింది. 2047కి అంటే 100 సంవత్సరాలు మనందరం కూడా స్వతంత్ర వేడుకలు జరుపుకుంటాం. ఆ సమయంలో ప్రపంచంలోనే అగ్రజాతిగా నెంబర్ 1 కమ్యూనిటీగా
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
ఎవరుంటారంటే భారతీయులుంటారు. అందులో తెలుగువారు 30% ఉంటారు. పేదరికం లేని సమాజం చూడాలనేది ఎన్టీ రామారావు గారి కల. ఆయన కొంతవరకు చేయగలిగారు. ఇప్పుడు నేను మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నా, ఒకప్పుడు P3 public private పార్ట్నర్షిప్తో ఈ నాలెడ్జ్ ఎకానమీలో సంపద సృష్టించాం. ఈరోజు మనందరం కానీ కలిసి పేదరికాన్ని కూడా నిర్మూలించడం కోసం ఒక సంకల్పం చేయగలిగితే ఇది అసాధ్యం కాదు.